అరే మానవ నీకు
నువ్వు కాలు ఉన్నట్టే.
అరే సెంటర్ సెంటర్
నువ్వు నువ్వు ముందర బాబా నేను కడతాను. వాళ్ళకి తెలియదానే పోయేది ఉంటే.
అయితే ఆ షవర్ పౌడర్ పెట్టించింది అనుకో, నువ్వు గడవలా ఈ పచ్చాత ఎట్లా పెడతావు గట్టి అయితే చెప్పు.
అయితే వాడు కావాలి కదా
కాదు కదా ఇంకేముంది పోవాడు కాదు.
అంతే. ఎందుకంటే ఆడదానికి ఇట్లా జంగట్ల బెదిరిస్తే నాకైనా దోస్తుందా?
నేను ఒక్కటి అన్ననా, రెండు అన్ననా, నీ నోటి అన్ననా?
నేను ఒక్కటన్నా రెండు అన్ననా?
అట్లా నీ భార్య అంటది, కానీ నా భార్య అట్లా అన్నది.
అంటారా అంటారా ఆడోళ్ళ కోపం వచ్చి ఆ మాట అంటారా?
వాయ్యా
బండకాడ బోళ్ళు ఎత్తేసి పెదవులు ఆడిందంటే కథమే, మొగని కుత్తసారి పోసినట్టేరా.
నీకేమెరకతమ్మది?
మొన్న ఎలక్షన్ల మంద అయింది, ఇంటికి బేటలకు పన్నెండు అయింది, లొల్లి అయింది ఇంట్లో. ఇక తెల్లారి తలకాయ వస్తుంది, నేవో మళ్ళీ తెస్తేనే తలకాయ తిరుగుద్దిరా అని నేను మెల్లగా లేచి ఆకిట్లకి వెళ్ళిపోతాను. బడెళ్ళు అని సప్పుడు నచ్చింది బండకాడ బోళ్ళు ఎత్తేస్తే వెనకకు మరి చూస్తే పెదవులు ఆడతానంటే
నువ్వు ఆగరా, వాళ్ళు ఓలే పార్టీ నీకేం పని?
ఇప్పుడు నిన్ను ఎవరన్నా రమ్మంటాను నాన్న వాళ్ళు.
పో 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 నీకు చేసా పో. అయితే
ఇక వెనకకు మరి చూసిన పెదవులు ఆడతానే అంటే కాదు అన్నట్టు కాదా, మళ్ళా పోతాను నేను వచ్చినా సార్ తాయిరా అని అన్నట్టు కాదా?
ఇక అనదారా దాందో పార్టీ నీదో పార్టీ, దాని పార్టీ పోతానా నువ్వు?
మరి నేను ఏం చేయాలవా?
అయితే ఒక మాటే, మన పార్టీ వేరైతే నీ భార్య నువ్వు కళ్ళు అవుతే నేను అట్ట తిట్టింది.
ఇగో నా దోశ గుర్తు దాని టీఆర్ఎస్ నా మాట ఇంటలేడు.
అబ్బా ఇళ్ళ గడ్డ మీద పడ్డవుతావు నువ్వు. అయితే ఇప్పుడు నా భార్య పెదలు ఆడుతున్నాయిరా.
ఏం చేయాలి?
నాదా లొల్లి పడగా లొల్లి అద్దు కానీ కనబడే గుళ్ళల్లా మీ గాంభీర సామి గుళ్ళు రాయో. మొక్కంగా మొక్కంగా ఏ దేవుడు సంతాన బలవంతుడు పెట్టంగా పెట్టంగా కరక పోసమందు పొయ్యంగా పొయ్యంగా దోసను మన తిట్టంగా తిట్టంగా ఒక మాట తలుగునందరూ ఏ గుళ్ళ ఏ భగవంతుడు ఉన్నాడో ఈశ్వరుని కెరక పరమేశ్వరుని కేరక.
అది మంద
ఇంతమందిలో ఎవరు నోట్లో ఎంత మంచి మాట ఉన్నదో మనకెట్ట తెలుస్తుంది నానా. ఆ గుళ్ళె పోయి ఎత్త దేవుడి మెచ్చి మన పరమాడు కట్టమయ్యో. అన్ని గుళ్ళల పోయేసినట్టు ఆ గుళ్ళ పోయి
ఇళ్ళకక్కడ చెప్తాడట. మొన్న ఎవడాలో పోయినాం, ఒక కోయి ఎక్కడ అంటే రెండు కోయిల కడుతా అన్నావు, గడగన్నావు.
అన్నావు నువ్వు అన్న ఎవరు వాళ్ళ కంటే ఇక్కడ వదిన కాడ నీ ఇష్టమైనప్పుడు కానీ బ్యాంచ్.
ఎర్ర ఆనకంటదా ఇక్కడ నేను వాగు ఎందుకాలే?
ఎవడాలి ఎందుకు కాపోవు కాకుండా చేసిందే బామ్మ.
ఏయ్ భర్తను మర్చిపోయినా సుబ్బరు ఎవరికో పుష్ప పుష్పరాజు తగ్గేది లేదు. భర్తను భార్య బామ్మది కాదు సుబ్బర్, భర్తను ఏం మర్చిపోయినా నీకు?
నువ్వు నా బామ్మది కదా. అరే మానత్త కొడుకు అయితే బాబాయ్ అనిపిస్తున్నా, మానమామ కొడుకు నాకంటే చిన్న అంటే
అవ్వా ఒక మాట, పెళ్లి చేసుకో బామన, పెళ్లి చేసుకున్న బామన నన్ను చూడు. ఎవరొక్కడ నా ఒక మంది మాట్లాడతారు.
నువ్వు మా ఇంటి బర్రగా రాలేదా?
నువ్వు బర్రగడి సర్ది పట్టుకున్నావు నువ్వు.
నిన్ను నా హిడం చెయ్యగలని వాడు డాక్టర్ కాదు యాక్టర్ కాదు బర్రగా వచ్చి నువ్వెట్లా మరిగినవే అవ్వా?
కొడుకు ఆ బర్రాన్ని మాయ అనుకున్న పోడు, ఊర బర్రాన్ని ఆరు నెలలు తెలిసింది పోడు.
ఏమి ఇంకా నీ పుణ్యం కడపైనాక తెలిసిందంటే ఆరు నెలలకు తెలిసింది.
అప్పుడు వారు పెద్ద పొరుడు కబులు పడ్డారు
ఏమి అవ్వ అనుకుంటేనే పోరా ఇంకేమి
నాదా. అంత దూరం నువ్వు ఆ గుడి వేటి పోయి పూజ చేద్దాం అయ్యా, అలా కారంటారా?
కాదు కాదు, ఏం చేస్తున్నా నేను?
కాకుండా చేసిందే నువ్వు. ఏమంటారా గుళ్ళే గుండెలు తాను చేసి లైన్కు నిలబడ్డావు, నాయనకి రావయ్యా అంటే అత్తాను కావచ్చు అనుకున్నా. ఏ రంగునో పెయింట్ ఏముందో కుడుకల బత్త ఎత్తుకొచ్చిండు.
పోయిని ఇల్లు కాలిపోతే పుచ్చల మందిలో ఇల్లు బత్తలు వేసినారు అయ్యా.
ఇక వాడు పక్క పడి దుకాణం పడి చూసి వాడిని చెప్పిన వాడు వెనక వాడు వచ్చే తొక్కుడు కాదు కొబ్బరి పీసులు వాడు వాడు పిచ్చిరాజ కొడుకు.
మరి నువ్వు పోయి ఆబక్యవా?
నేను పోయి నా మోడు అంటే పిల్ల దొంగ మోడు దొంగ నన్ను అన్నారా? ఓ వాడు ఎవడో అన్న సందులకెళ్ళి వేరే మందులు కలిసిన గోవిందా
గుంపుల గోవింద దర్శన బస్సు అల్లా బిస్మిల్లా.
అవ్వా దొంగతనం చేసిన నేను ఆ కొడుకులు కొంటూ పోయి రూమ్లో పెడతా పర్ర పర్ణ నా చెంపలు ఎట్టున్నాయి మా ఆయన కొడుకు.
నువ్వు నువ్వు కొనుక్కొచ్చినావు అనుకున్నానే.
అంతేనా? అదే కాక నేను ఆ కొండ కొండ ఏడు కొండ
ఈ కుడుకలే
బొక్క వరుడు కొండ మీద బొక్క వరుడు ఎక్కినా గాడగా అన్నావు ఏడరా
నువ్వు మళ్ళీ తిరిగి వస్తాంటే కింద దిగు తిరుపతిలో పరమశాలల్లా నీ పిక్కలు దొడ్డున్నాయి, నీకు ఎగరవాళ్ళాయి, ఇక నీకు పోరగాళ్ళు పుట్టారే.
నీకు పిల్లలు పుట్టారు, నీ పిక్కలు తొట్టున్నాయి, నీకు ఎగరన్నాయి, దాని పిక్కలు తొట్టు సంగతి నీకే.
మొన్న నా ఆనకాలం నాట వచ్చి నారు వీకుతుంటే వెనక ఒడ్డు మీద కూర్చొని చూసిన నేను వదిన పిక్కలు తెలుసా అన్నా.
మరి తమ్మి నేనేం పోలేరా, చేసింది మొత్తం ఇది.
ఎవరిది ఏం చేసి
నేనేం
ఏం చేసాడు కాదు, అరుకు అడుగు చేత్త వచ్చే ఒక్కని జిన్ను పైన చేసుకుని పోతావా నీ పిక్కలు చూసినా
నేను ప్యాంట్ వేసుకొని పోతున్నా, నీ ప్యాంట్ అని నేను వేసుకోలేదు.
ఏమా అబ్బా
గాంభీర స్వామి గుళ్ళ పూజ భార్య భర్తలు చూడు ఆ గుడి వేడికైనా. సోదరో సోదర నాగమణి అడవిలో
మంద
అల్లనే రాడి అల్లనే రాడి అడవిలో రామరాజుగా. అల్లనే రాడి అల్లనే రాడి
అల్లనే రాడి
అడవిలో రామరాజుగా.
దొరసాని బిర్రాలు సన్నాసి.
కొడుకు పోయింది కాదురా,
రారా కొబ్బరికాయ కొట్టుకుంది
ఏ గజ్జలు మునిగిపోయి నీ గజ్జల కింద కొట్టేది గుర్రంపర సమ్మక్క కాడ కొట్టేస్తాం పోయి పెంచదు ఆకెలకు వచ్చినావు.
పోయింది కాదురా.
నీ గజ్జల కొబ్బరికాయ కొట్టాలంటే పోరడు పచ్చేసినట్టు ఏడుతాడు పొద్దున్న రాక నాగెళ్ళి శావనే ఉడికొచ్చి కొట్టాల. శావను నీకు ఆఫర్ ఓట్ల ఆఫర్ వచ్చింది. నువ్వు గంతపోతే కుదరదు. రెండు ఊదు పుల్లలు కొబ్బరికాయ పట్టుకొని రాయి పోయి చిన్న పొరికి జడల ఊదు పుల్లలు చెప్పు కింద మూడేయాలంటే దంచుకో. నువ్వు ఇంట్లోకి మేము ఆటోలోకి పో.
ఆయన ఫలం లేదని పెడతాను. రా రా రా.
దొరుకుతలేమాట అవి.
ఇక ఆ గుడి వేడికి రానే వస్తారు.
Don't touch me.
అంటే దగ్గర రమ్మన్నట్టు.
ఏ దూరం అన్నట్టు.
మన అత్తగారితో బాగా చేశారు. ఇక ఆ గుడి వేడికి రానే వస్తారు.
అంత కూడు కూడు పాటు పాటు అవుతుంది.
అబ్బాయి సాప ఎంతున్నాయి, పన్నెండు వేలు ఇస్తున్నా ఇవాళ.
అంతేనా?
సాపేసిన వాళ్ళ పానంత గుట్ట గుట్ట అంటాను గద్దె మీద.
మేము పోనీయాలి అయితే ఎవరు బంధు
రాలేదా?
మలేషియా.
గుడి వేడికత్తే ఏనుగల అద్ది మనుమోతుల అద్ది పెట్టలో ఉన్నదేమో. ఈ పెంట మీద పుయ్యెత్తే ఆ దేవుడు మెస్తాడా?
మెత్తడు మెత్తడు
రెక్కాడితేనే డొక్కరిండుద్ది, పని ఎత్తనే ఫలితం దక్కుద్ది. ఏదైనా సూస్తే కాదు చేస్తేనే అవుతుంది.
అది లెక్క.
మరి అప్పుడు ఆ భార్య భర్తలు చూడు, మరి అటువంటి ఆ గాంభీర స్వామిని గుడులను మాత్రమే అటువంటి గుళ్ళో ఉన్న రద్దీనంత ఎత్తిపోసినారు. గుళ్ళో ఉన్న లద్దినంత ఎత్తిపోతే మొత్తం అంత రాతిలింగం తేలింది ఆ గుళ్ళే. భార్య భర్తలు లింగ కారణం కాడ అత్త వెలుపు దాగా ముద్దు గారి కిల్లు పట్టం పొడుగు మూడు బంటారు గీతలు ముద్రాచ మీద భద్రాచ భద్రాచ ముద్రాచ నిమ్మకాయలు నిమ్మకాయలు పొన్నకాయలు పెట్టినారు. దొరుకుతే ఫలము లేకపోతే ప్రాణమని భార్య భర్తలు ఐదేళ్ళ ఆరతి పదేళ్ల పబ్బది పట్టిన వాళ్ళు ఏ తీరుగా గుళ్ళల్ల పూజ ఎత్తాను. ఓ అండాల గోపాల నీ చరితమే భలే మందార మకరంద రసభరితము.
అందాల గోపాల నీ చరితమే భలే మందార మకరంద.
ఓ అందాల గోపాల నీ చరితమే
మా కాని లేదుగా ఎవరిస్తారు మళ్ళా.
ఇంద్రుడు శిలవాన గురిపి ఇంద్రుడు శిలవాన కురిపించగా
ఇంద్రుడు గలవెట్టి
ఓ అందాల గోపాల నీ చరితమే భలే మందార మకరంద రసభరితము.
తల్లి వాచను
వినయ
కుండమాట ఇది నల్ల రాతి లింగం.
ఓ అయ్యా నీ పెళ్ళవురా అయ్యా, నాకెందుకురా ఇద్దరు పెళ్ళాలు ఇంటికాడ చిలికలోలే
నా పిల్లగా నీ పిల్లలు నీకు
ఓ వారికి ఇద్దరు పిల్లలు ఎట్లా వచ్చిల్లవో మా వచ్చి రోజు దింకా తుంచుకున్నాడు కానీ అది వచ్చింది కానీ అది ఉండదు.
ఇద్దరు
అది నెల రోజుల వరకు అది పోయింది.
వాళ్ళు ఇంకా బేరం చేస్తారు రసమా పాప.
ఎక్కడ ఉన్నావు నాయనా? అందరికీ కొడుకుల బిడ్డలు ఓడి కట్టినాడు, నా కోడి కట్టవా? ఎవరు పాపం నేనే చేసినా. వెన్నై పాలు పెరుగు
లాలించయో.
వెన్నై పాలు పెరుగు.
ఏ నీ తొట్టుడు బసనే అందుతే నీతో సంసారం చేసే బదులు బెంచ బుద్ధాల శరీరక ఇరవై గుంటల పొలం కొనుక్కుంటా. గదే అయిపోయినాను మొత్తం ఒక్కరోజు ఓట్ల నుంచి అసలు లేదు అసలుకే
ఈ ఇక పెన్నవాడికి వచ్చినప్పుడల్లా దొయ్యరింత నీళ్లు పెట్టు,
లోపల నడివే నెట్టుకొస్తాను.
సోపు వస్తుంది.
బట్టలు గడ్డ మీద మడుగుల బయట పోయినట్టు గజే నా పెన్నమని ఆ మడుగుల బయట బట్టలు వేసుకొని రాపో.
ఓ రావులే, నువ్వేం మనిషిరా?
అయ్యా
వడ్లో అయ్యా, బియ్యం అవ్వా, గడ్డి మాత్రం పక్క పిల్లవరా.
ఇక గగ్గే పెన్నాం అనుకొని గగ్గాములో పొరే కొట్టుకొని ఇక పొక్కల మంటవా గగ్గి పొక్కల
ఈ చలికి మరి ఎట్లా ఉంటుంది చూడు.
అంతేనా?
అబ్బా
మెల్ల మెల్లనరా మెల్లనరా మేలకురా లలిత విచారా నీ తలుపులెల్ల తీరిపియే ఓ మహేశ్వరా.
ఒక్కసారి చూద్దాం రాకుండా
నిన్ను నేను మరవజాల కందునవాడా, నిన్ను నేను మరవజాల కందునవాడా, నన్ను నువ్వు మరవబోకు నాగుల నీడా. కోకోమని కోసేటి కోగిల గణము, కోకోమని కూసేటి కోగిల గణము, రెండు చేకటములు. నిన్ను నేను మరవజాల కన్నులవాడా, నిన్ను నేను మరవజాల కన్నులవాడా, నన్ను నువ్వు మరవబోకు నాకు వీడా. పది రెండు తలల కిచ్చుని ముద పదమున గలది, పది రెండు తలల కిచ్చుని ముద పదమున గలది, నిండుగా నీ తలలో నా నిత్యము గలవు.
తెలంగాణ పోతే గీత గిసోంటి పెళ్ళ ఉంటే మొగుడు ఒక బతకడు, వాడు తురుము కొట్టి పాలికెక్కుతాడే అవ్వా. కాబట్టి పండుగ
అయ్యా ఎక్కడ ఉన్నావు నానా? మూడు గనడవాడ ముక్కొంటి ఇచ్చడాపతి కళ్ళ బాంధవనాథ రక్షక పూజ పరేతుర గంగోదరుడ గరుడు వినాయక తండ్రి పరమేశ్వరుడ ఈశ్వర జగదీశ్వర కర్ణ కంఠమాల పాహిమాం పాహిమాం పరత్మర నీ గంపంత కంటి నేను ఎర్రయ్యి ఓల కనబడతలేనా? అయ్యో ఆ భార్య భర్తలు అఘోరమైన పూజలు ఎత్తన్నా అటువంటి గాంభీర స్వామిని గుళ్ళల్లా.
అరే
అరే మరి భక్తులు లేకపోతే భగవంతుడు విలువ ఉండదు, భగవంతుడు లేకపోతే భక్తులకు కూడా విలువ ఉండదు. ప్రజలతో వచ్చినాక ప్రధానమంత్రి ఉండి ఏం చెప్తాడు, భక్తులు వచ్చినాక భగవంతుడు ఉండి ఏం చెప్తాడు? భక్తుల భజన ఎక్కడికి శుద్ధి ముడుతుంది? ఎవరికి శుద్ధి ముట్టావంటే ఆహా కొండ మీది దేవుడు దేవదంగమయ్యా ఓ అయ్య రంగమయ్యా, కోటి మాయల గల్లవాడు దేవదంగమయ్యా ఓ అయ్య రంగమయ్యా. ఏమంటున్నావా సపరా కూర్చుంటా నువ్వు అట్నే
దేవదంగమయ్యా ఓహో అయ్య దంగమయ్యా అమ్మ వారు కాదు ఎలాగ అయ్యా. ధర్మపత్ని దేవి కనుకనేమి అడ్డ వెలుపు జాగ ముందుగా జక్కి పూజించి కనుకనేమి అడ్డమ్ముడు కలవదానవా పొద్దుగాల పెద్ద ఓ తల్లి కలవదానా పొద్దుగాల
పొద్దుగా లేచిపో ఊరి పోవుడేనే.
కథ గిట్ట చెప్తాను ఆడ అంత అవసరమా నలుగురు మాట్లాడటానికి?
నీకు ఓట్లేసి మంచిగా నిమ్మలంగా కూర్చొని మాట్లాడరా.
అయ్యయ్యో గానాడి దినం అందు కనుక ధర్మపత్ని దేవి కనుకనేమి అడ్డ వెలుపు జాగ.